Hello guys, day ten అయితే వచ్చేసింది. డే టెన్త్న మనకి అమ్మవారి అలంకరణలు వచ్చేసరికి ఫస్ట్ పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో మహిషాసుర మర్దిని దేవి అమ్మవారి అలంకరణ అయితే వేశారండి. చూడండి, అటు ఇటు మొత్తం పుర్రెలు కపాలాలు పెట్టి అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో. ఆ తరువాత గీతా మందిరంలో కూడా మహిషాసుర మర్దిని దేవి అలంకరణ. అక్కడ అయిపోయిన తర్వాత గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర వచ్చేసరికి మనకి సిద్ధిదాత్రి దేవి అలంకరణ అయితే వేశారండి. ఇక్కడ సిద్ధిదాత్రి అలంకరణ చూసిన తర్వాత చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో కూడా మనకి మహిషాసుర మర్దిని దేవి అలంకరణే వేశారు. ఆ తర్వాత రామాలయంలో వచ్చేసరికి మనకి విజయలక్ష్మీదేవి అలంకరణ వేశారు. బ్యాక్గ్రౌండ్లో చూడండి, పువ్వులన్నీ పెట్టి అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. ఆ తరువాత వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి గుడి దగ్గర కూడా మహిషాసుర మర్దిని దేవి అలంకరణ అయితే వేశారు. ఆ పక్కన ఉన్న ఆంజనేయస్వామి టెంపుల్లో కూడా మనకి మహిషాసుర మర్దిని దేవి అలంకరణే వేశారు. అలాగే మేము వెళ్ళే టైంకి హారతులు అయితే ఇస్తున్నారు చక్కగా అమ్మవారికి పూజలు చేసి. ఆ తర్వాత లాస్ట్ అంకమ్మ తల్లి టెంపుల్లో కూడా మనకి మహిషాసుర మర్దిని దేవి అలంకరణ. డే టెన్ అలంకారాలు అయితే ఇవేనండి. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం.